సగ్గుబియ్యం పాపడాలు చేస్తున్నా. ఒక గ్లాసు పా సగ్గుబియ్యం తీసుకొని ఒక గంట నానబెట్టాలి. నానబెట్టి ఇగో ఐదు టమాటాలు గ్రైండర్ పట్టాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒకటి అల్లం ముక్క, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఓమ, రెండు స్పూన్ల ఉప్పు, ఒక సగం సగం స్పూను సోడా, తినే సోడా. ఒక ఐదు టమాటాలు కట్ చేస్తున్నా. కట్ చేసి గ్రైండర్ పట్టాలి. ఇప్పుడు ఐదు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. మసలు పెట్టాలి స్టవ్ మీద పెట్టి. ఒక ఐదు గ్లాసులు పోసిన వాటర్, ఒక గ్లాసు బియ్య సగ్గు బియ్యానికి. అదే గంట కొంచెం మరుగుతున్నాయి. మరుగుతుంటే వాటరు ఉప్పు వేయాలి, జీలకర్ర వేయాలి, జీలకర్ర ఓమ వేయాలి.
ఓమా, జీలకర్ర, ఉప్పు వేసిన. ఇప్పుడు గ్రైండర్ పట్టిన పచ్చిమిర్చి, అల్లం వేసి ఉడకాలి కొంచెం ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఉడికినాక సగ్గుబియ్యం కొంచెం ఇది సోడా, ఐదు నిమిషాలు ఉడికి సగ్గుబియ్యం ఇది కొంచెం ఒక పావు గంట ఇట్లా దగ్గరికి కొంచెం ఉడకాలి. ఉడికినాక టమాటాది వేయాలి. చెప్పండి, దగ్గరికి ఇట్లా రావాలి శాబ్దాన్ని కొంచెం మంచిగా చిక్కగా వచ్చేటట్టు ఉండాలి. ఇట్లా అయినాక మంచిగా దగ్గరికి అయినాక ఈ టమాటా సూపు పోయాలి. పోస్తే కొంచెం ఉడికినాక కొంచెం ఉడికితే మంచిగా వస్తాయి సాఫ్ట్గా పాపడాలు. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఉడికేటట్టు దగ్గరికి టమాటా సూప్ వేసినాం కదా, బాగా కొంచెం ఉడకాలి.
ఇట్లా ఉడుకుతా అంటే కొంచెం కలిపితే దగ్గరకు వచ్చినాక ఇక స్టవ్ బంద్ చేయాలి. కొంచెం ఉడకాలి, ఇంకో ఐదు నిమిషాలు. పొంగుతుంది ఇది అంతా ఇక ఉడికితే ఇక కొంచెం సర్ది మలిగినట్టు అవుతుంది. ఈ పొంగంతా కొంచెం దగ్గరకు వస్తూ ఉంటుంది. దగ్గరకు వచ్చినాక ఇక బంద్ చేయాలి పొంగంతా. ఇక బంద్ చేసి చల్లారినాక గంటతోనే వేయాలి. ఇక ఇట్లా అయింది దగ్గరికి. ఒక బట్ట వేయాలి స్లాబ్ మీద.
ఎండ కొడతాను.
ఎండకు ఎండకు ఒక బట్ట వేసి దాని మీద కవర్లు పెట్టాలి. కవర్ వేసి
కట్టి
ఇట్లా
ఎండ పెట్టాలా?
ఆడ బండలు పెట్టి అటు పట్టు కొట్టుకపోకుండా ఒకటి కవర్లు, తెల్ల కవర్లు వేసుకొని ఒక క్లా ఇట్లా చల్లారినాక కొంచెం గట్టిగా అవుతుంది. కొంచెం గట్టిగా అయినాక ఒక బట్ట మీద ఒక క్లాత్ మీద మంచిగా ఒక కవర్లు, తెల్ల కవర్లు వేసుకోవాలి. వేసుకొని ఇక ఒక్కొక్క గంటెడు పోయాలి. ఇట్లా పోస్తే మంచిగా వస్తాయి. కొంచెం దూరం దూరం వేసుకోవాలి.
ఇప్పుడు పదింటికి అట్లా వేసుకుంటే నాలుగు గంటల వరకు మంచిగా ఆరుతాయి. కొంచెం వేసుకోవాలి. ఇట్లా అన్నీ వేసుకున్నాక ఒక నాలుగు గంటలు అయితే కొంచెం మళ్ళీ ఉల్టా వేసుకోవాలి. ఆరుతాయి. రివర్స్.